Chimmapudi Media కోసం కథానిక పసిమనసు, రచన భార్గవీరావు, కథనం డాక్టర్ పులివర్తి కృష్ణమూర్తి. పసి మనసు కథానిక. నాకు మా యజమాని గారి కొడుకు అంటే ఎంత ఇష్టమో అంత గౌరవం కూడాను. ఇంతకీ అతను చాలా పెద్ద మనిషి అనుకుంటున్నారు కదా, ఎంత మాత్రం కాదండి. నాలుగో క్లాస్ చదువుకుని తొమ్మిదేళ్ల కుర్రాడు అతను. పెద్దంటి కుర్రాడు కదా, అందంగా ఆరోగ్యంగా ఉండటంతో సరే, అందులో ఆశ్చర్యం ఏముంది చెప్పండి. వయస్సుకు మించిన గాంభీర్యం మాత్రం ఒక్కోసారి విడ్డూరంగా అనిపించేది నాకు. నేను వాళ్ళింట్లో డ్రైవర్గా చేరి నాలుగేళ్ళు అయిందండి. అప్పుడే బాబుని కాన్వెంట్లో చేర్పించారేమో. రోజు తొమ్మిదింటికల్లా మన కుర్రవాడు మల్లె పువ్వు లాంటి యూనిఫామ్లో, తెల్లటి యూనిఫామ్లో తయారయ్యి నాదే ఆలస్యం అన్నట్లు ఉండేవాడు. ఆ వయసు పిల్లల్లో ఉండే మారాం కానీ పేచీ కానీ ఎప్పుడూ లేదు అతనిలో. స్కూలుకు చేరేంతవరకు కారులో ఒక్క మాట కూడా మాట్లాడేవాడు కాదు. కిటికీలోంచి బయటకు చూస్తూ కూర్చున్నవాడు. స్కూల్ దగ్గర కారాపి నేను తలుపు తీస్తే నన్ను చూసి కృతజ్ఞతగా నవ్వి క్లాసులోకి వెళ్ళేవాడు. అలాంటి కుర్రాడు నిన్న ఏం చేశాడో తెలుసా అండి? రామయ్య గారు, ఆ రోడ్డు పక్కన డబ్బాలో ఆ పిట్టలు ఏమిటి అని అడిగాడు. నాకు ఆశ్చర్యం వేసింది. కారు వేగం తగ్గించి అటు చూశాను. వాటిని పాలపిట్టలు అంటారు కాబోలు. బాబు, అవి పాలపిట్టలు అయి ఉంటాయి అన్నాను. అలా పంజరంలో పెట్టి అమ్ముతారయ్యా, కొంతమంది సరదాగా వాటిని పెంచుకుంటారు అని నాకు తోచిందేదో నేను చెప్పేశాను. ఒక నిమిషం తర్వాత మళ్ళీ ఆ కుర్రోడే అడిగాడు, వాటి ఖరీదు ఎంత ఉంటుంది అన్నాడు. ఏమో నాకు తెలియదండి, బహుశా పదిహేను ఇరవై రూపాయల దాకా ఉండొచ్చు అని నేను ఊహించి చెప్పేశాను.
అంతలో స్కూల్ వచ్చేసింది. స్కూల్ రావటంతో ఆ బాబు దిగిపోయాడు. సరే, ఇక ఆ రోజు సాయంత్రం స్కూల్ నుండి తిరిగి వస్తూ ఆ పిట్టలమ్మే షాపు దగ్గర ఓసారి ఆగరు అన్నాడు. బాబు కారాపి అలా ఎప్పుడు కూడా ఏది కొనగా నేను ఎరిగి ఉండను. జేబులోంచి ఓ రెండు పది రూపాయలు తీశాడు, నా చేతిలో పెట్టాడు. ఇవి నా పుట్టినరోజున మా తాతయ్య ఇచ్చాడు, నాకు ఓ రెండు పెట్టెలు తెచ్చిపెట్టి అని అన్నాడు. రెండు పెట్టెలు తెచ్చిపెట్టు అనగానే ఆ మాటలు విని నాకు ఆశ్చర్యంతో పాటు మాట రాలేదు. వెళ్ళి ఉన్న వాటిల్లో నాకు నచ్చిన ఒక జతని పంజరంతో సహా తెచ్చి బాలుడికి చూపించి నచ్చాయా అని అన్నాను. మురిసిపోతున్న కళ్ళతో వాటిని అందేసుకున్నాడు. ఓ నిమిషం పాటు వాటి వైపు మెచ్చుకోలుగా చూశాడు. ఆ తర్వాత పంజరం తలుపులు తీశాడు. పిట్టలు రెండు కూడా కిచకిచమంటూ బయటపడి అటు ఇటు గెంతి ఒక్కసారిగా పైకెగిరి పక్కనున్న చెట్టు మీద కూర్చున్నాయండి. ఏమి అర్థం కాకుండా అయోమయంగా చూస్తున్న నా వైపు ఇక పోనివ్వండి అన్నట్లు చూశాడు. నా వంక తృప్తిగా నవ్వాడు. ఆ నవ్వులో స్వచ్ఛమైన పసి మనస్సు నాకు ఎన్నో సంగతులు చెప్పినట్లు అనిపించింది.